వహిస్తున్న మురళీ నాయక్ అన్నకి, మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ పులిబిడ్డ రేవంత్ అన్నకి, మంత్రివర్యులైన సీతక్కకి, పొంగులేటి శ్రీనన్నకి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి నా తోటి శాసన సభ్యులందరికీ, వేమన్నకి, మరి అన్నిటికన్నా ముఖ్యంగా వేదిక ముందున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా నా నమస్కారాలు. మొదట మనం బీజేపీకి ఎందుకు ఓటేయాలి? వాళ్ళు ఏం ఉద్ధరించిండ్రని ఓటేయాలి 10 ఏళ్లల్లా? బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లయితే ఈ 10 ఏళ్ళు మనం పీల్చుక తిన్నారో బీజేపీ వాళ్ళు చేసింది కూడా అంతే, అంతకు మించి వాళ్ళు ఏం చేయలేదు. వాళ్ళు ఏమి చేయలేదు. ఎందుకు వేయాలి మనం? వాళ్ళు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఇయ్యనందుకు ఓటేయాలా వాళ్ళకి? లేకపోతే మత కలోహాలు సృష్టించి మన అందరి మధ్య చిచ్చు పెడుతున్నందుకు ఓటేయాలా? దేనికి వేయాలి బీజేపీ వాళ్ళకి మనం ఓటు? ఏమైనా చేసిండ్రా వాళ్ళు? ఏం చేయలే. శ్రీరాముడు కేవలం వాళ్ళ సొత్తు అన్నట్టుగా వాళ్ళు చెప్పుకొస్తుండ్రు, కానీ అట్లేం లేదు. మొన్న జరిగిన శ్రీరామనవమి రోజు మనం అందరం జరుపుకోలేదా శ్రీరామనవమి? వాళ్ళొక్కలే జరుపుకున్నారా? రాముడు మన అందరి సొత్తు, వాళ్ళ సొత్తు కాదు. మరి అట్లనే వాళ్ళ చేతిలో కొన్ని ఉన్నాయి, కొన్ని శక్తులు ఉన్నాయి. ఈడీ అంటారు, సిబిఐ అంటారు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పెట్టుకొని కేవలం అందరినీ భయపెట్టించి వాళ్ళ లొంగ తీసుకోవడం తప్ప వాళ్ళు ఏం చేయట్లేరు. మీరు అందరు గమనియండి, బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లయితే దొంగ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి వాళ్ళ తరపున చేసుకోవాలని చూసిండ్రో, మరి అదే విధంగా వీళ్ళు కూడా చేస్తుండ్రు. ఈడీ సిబిఐని చేతిలో పెట్టుకొని మరి రాజ్యాంగాన్ని రద్దు చేస్తారంట, అందుకోటేయాలి వీళ్ళకి? మరి మన భవిష్యత్తు నాశనం చేస్తా అంటున్నందుకు ఓటేయాలా? వాళ్ళకు ఓటేసినంత బుద్ధి తక్కువ పని ఇంకొకటి లేదు. మరి బీఆర్ఎస్ వాళ్ళు అంటారా వాళ్ళ కేల్కతం దుకాణం బంద్ అయింది ఆల్రెడీ. వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు మనకి. వాళ్ళు సచ్చిన పాము లెక్క అంతే, ఏం చేయలేదు. మళ్ళా వస్తారు, వచ్చి ఓట్లు అడుగుతారు. మీరెవ్వరు కూడా వేయద్దు ఓట్లు. బీఆర్ఎస్ పార్టీకి వేస్తే ఇంకా బీజేపీకి వేసినట్టే, మీరు ఆలోచించుకోండి. మరి కాంగ్రెస్ కొందుకు ఓటేయాలంటారా? కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు 7 లక్షల కోట్ల అప్పు ఉంది రాష్ట్రం మీద. అయినా కానీ ఎక్కడ కూడా ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో అవి ఏవి అమలు పరవడానికి వెనక్కి తగ్గకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చినామంటే మడమ తిప్పమన్న విధంగా.